నమస్కారం, హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
నమస్కారం అండి. నేను ఎంఈఓ టు ఉయ్యూరు. గౌరవ కృష్ణా కలెక్టర్ గారు పాఠశాలల్లో న్యూట్రీ గార్డెన్స్ని ఏర్పాటు చేయాల్సిందిగా ఆదేశించి ఉన్నారు. ఆ సందర్భంగా ఉయ్యూరు మానవతా సంస్థ శాఖ వారు జేసీబీ ద్వారా ఉయ్యూరు పాఠశాలలోని ఒక ఇరవై సెంట్ల స్థలంలో పిచ్చి మొక్కలు తొలగించి న్యూట్రీ గార్డెన్ ఏర్పాటు చేయటానికి అనువుగా ఏర్పాట్లు చేసినందుకు గాను జేసీబీ ద్వారా పిచ్చి మొక్కలు తొలగింపు తొలగింపు చేసి న్యూట్రీ గార్డెన్ ఏర్పాటు చేయడానికి ఇరవై సెంట్ల స్థలాన్ని శుభ్రం చేయటం జరిగింది. ఈ సందర్భంగా మరి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వారు చేసేటటువంటి ఇతర స్వచ్ఛంద సేవ కార్యక్రమాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలకి అనుగుణంగా స్పందించి ఈ పాఠశాలకి న్యూట్రీ గార్డెన్ ఏర్పాటులో వీరు మాకు సహాయపడినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.